శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవి నమో నమః. నమస్తే అండి. దసరా నవరాత్రుల్లో ఈరోజు ఏడవ రోజు ఆదివారము నేను చండీ అవతారంలో అమ్మవారిని పూజించబోతున్నాను. అంటే మనకి దసరా శరన్నవరాత్రులు ఈసారి పదకొండు రోజులు వచ్చాయి కదండి. అందుకని ఈరోజు చండీదేవిగా మనము అమ్మవారిని అలంకరణ చేసుకుని పూజించుకుంటాము. సో ఈరోజు అమ్మవారికి ప్రత్యేక నైవేద్యంగా మిరియాల అన్నము ఇంకా పెసర పునుగులు చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం అనేది చేద్దామని అనుకున్నాను. అలాంటి వరుసలో ఈరోజు మిరియాల అన్నం అనేది చేసుకుంటున్నాను. దానికోసం ప్యాన్లో మిరియాలు, కొంచెం శనగపప్పు వేయించుకుని, ఇంకా జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, చింతపండు కొంచెం ఇవన్నీ వేసి వేయించి ఒక పొడిలాగా దంచుకున్నాను అనమాట. అన్నం స్టవ్ మీద పెట్టేసుకున్నాను. తర్వాత ముందు రోజు రాత్రి నేను పెసరపప్పు నానబెట్టుకున్నాను అనమాట. పొట్టుపప్పు ఉంటుంది కదా, మనం పెసరట్టు చేసుకుంటాము. అంటే ఈరోజు పెసర పునుగుల్లాగా చేద్దాము, ఉదయం అమ్మవారికి నైవేద్యం కిందకి వస్తుంది, ప్రసాదం కింద కూడా మనము అంటే ప్రసాదం అమ్మవారికి నైవేద్యం పెట్టి బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు అనేసి నేను ఇలా చేశానన్నమాట. పెసర పునుగులకి పెసరపప్పు నానబెట్టాను కదా, కడిగేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని అల్లం పచ్చిమిర్చి ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని కొంచెం జీలకర్ర ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ముందుగా వేయించుకున్న మిరియాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దంచుకున్నాను అనమాట. ఎక్కువ లేదు, జస్ట్ కొంచెమే కాబట్టి మిక్సీ జార్లో కూడా చాలా తక్కువే ఉంటుంది కాబట్టి ఇలా చిన్న రోట్లో దంచుకున్నాను అనమాట. పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా బాండీలో కొంచెం నూనె నెయ్యి రెండు వేసి పోపు దినుసులు వేసుకున్నాను. అంటే శనగపప్పు, మినప్పప్పు, ఇంకా పల్లీలు కొన్ని ఇవన్నీ వేసి బాగా దోరగా వేయించుకున్న తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అల్లం పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసేసి కొంచెం ఇంగువ మంచి సువాసన కోసం ఇవన్నీ వేసి వేయించేసి పొడి దంచుకున్నాం కదా, అది ఇందులోకి వేసి మిక్స్ చేసుకుంటాను అనమాట. అన్నం కూడా కలిపేసి ఒక మనము అంటే నవరాత్రుల్లో ఏదో ఒక అన్నప్రసాదం అనేది అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు నేను మిరియాల అన్నం చేద్దామని అనుకున్నాను. అంటే పులిహోరలో అవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీలో చేస్తూ ఉన్నాను. ఇంకా మనకి దుర్గా అమ్మవారి అవతారం వచ్చినప్పుడు మళ్ళీ మనము పులిహోర అది చేస్తాం కదా, ఈరోజు ఏం చేద్దామా అని అనుకుంటే మిరియాల అన్నం చేద్దామని అనిపించి ఈ రెసిపీని ఎంచుకున్నాను అనమాట. సో ఇప్పుడు దంచుకున్న పొడిని కూడా ఇందులోకి కొంచెం వేసేసి తర్వాత రైస్ అంటే ఈ పొడికి సరిపడా అంటే ఈ పోపుకి సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత మళ్ళీ రైస్ యాడ్ చేసుకొని మళ్ళీ నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న ప్రసాదం బౌల్లోకి తీసుకున్నాను అనమాట. తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా పిండి కూడా కొంచెం గ్రైండ్ చేసి వెంటనే వేసేదానికంటే పునుగుల్లాగా ఒక పది నిమిషాలు అలా పిండి నానిందనుకోండి మనకి టేస్ట్ కూడా బాగుంటాయి, పునుగులు కూడా బాగా వస్తాయి అన్నమాట. సో అందుకని ఈ అన్నం రెడీ చేసుకున్న తర్వాత నూనె పెట్టుకున్నాను బాండీలో.
వేడయ్యాక పునుగుల్లాగా చిన్న చిన్నగా వేసుకున్నాను అనమాట. అంటే మనము విడి రోజుల్లో చేసుకుంటే కొన్ని ఉల్లిపాయలు అలా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఈ ప్రసాదాలు మనకి ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఉల్లి వెల్లుల్లి అంతా మనం తినం కాబట్టి అందుకని ఉల్లిపాయలు వేయకుండా చేశాను. అయినా కానీ చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీగా కూడా అనిపించాయి. మనం రైస్లో తినొచ్చు, ఏదన్నా రైస్ అంటే ఇప్పుడు మిరియాల అన్నంతో పాటు పునుగులు కూడా తింటే చాలా బాగుంటుంది. లేదంటే ఏదైనా చట్నీ, అల్లం చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ చేసుకొని పునుగులు కూడా తినొచ్చు. అలా కూడా మనం బ్రేక్ఫాస్ట్ కింద చేసుకోవచ్చు. అంటే పూజ తొందరగా అయిపోయింది అనుకోండి, బ్రేక్ఫాస్ట్ టైంకి మనం రెడీ చేసేసుకుంటే చక్కగా పూజకి ప్రసాదంగాను మనం ఉపయోగించుకోవచ్చు. ఇంకా ప్రసాదం అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మనం స్వీకరిస్తే ఒక టిఫిన్ కింద కూడా మనకి ఇదైపోతుంది అనమాట. సో అలా నేను ఒక్కొక్కసారి కుదిరినప్పుడు తొందరగా అయిపోతే తొందరగా అదే టిఫిన్ కింద కూడా పెట్టేస్తూ ఉంటానన్నమాట. అందులోనూ ఇప్పుడు హాలిడేసే కాబట్టి కొంచెం లేటుగా లేస్తారు, మనం పూజ కూడా అయిపోతుంది, ఆలోపు ప్రసాదం కూడా తింటూ ఉంటారనమాట. అలా నేను ప్లాన్ చేసుకొని చేసుకుంటూ ఉన్నాను. సో చక్కగా పునుగులు కూడా వేసుకున్నాను. ఎప్పుడూ నేను పెసరపప్పుతో పునుగులు చాలా తక్కువ సార్లు చేశాను. ఈసారి అయితే నాకు చాలా బాగా అనిపించింది. అంటే నేను చాలా తక్కువే చేసింది, గుర్తులేదు కూడా అసలు. ఈసారి చేసినప్పుడు టేస్ట్ కూడా నాకు చాలా బాగా అనిపించాయి. ఇలా మనం పునుగులు వేసి పులుసు కూడా పెట్టుకోవచ్చు. పునుగులతో పెసర పునుగుల పులుసు అని కూడా చేస్తూ ఉంటారు. రెసిపీ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈరోజు చేసిన తర్వాత నాకు అనిపించింది ఎప్పుడైనా ఆ రెసిపీ కూడా చేస్తే బాగుంటుందని అనిపించింది. చాలా బాగా వచ్చాయన్నమాట. చక్కగా ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకొని, అంటే ఒక పక్క ప్రసాదాలు రెడీ చేసుకుంటూ నేను పూజ గదిని కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటాను. నిన్నటి నిర్మాల్యం అదంతా కూడా తీసేసి చక్కగా పూజకు కావాల్సిన ఏర్పాటంతా చేసుకుంటాను. ఇంకా ఇవాళ మంగళ గౌరి అమ్మవారి పుస్తకం, వ్రతం పుస్తకం పెట్టుకున్నాను అనమాట. మంగళగౌరిగాను అమ్మవారిలోనే చండీదేవిగా ఉన్నట్టుగాను భావన చేసుకున్నాను అనమాట. అంటే మామూలుగా తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఉంటాయి. నేను చండీ అమ్మవారి ఫోటో కానీ ఏది కూడా తెచ్చుకోలేదు. కాత్యాయని అమ్మవారిది మాత్రం నేను ఒకసారి మా తెలిసిన వాళ్ళది వ్రతం చేయించానన్నమాట. అప్పుడు వాళ్ళు నాకు వాయనంలో అంటే పుస్తకం ఇస్తారు కదా మనకి తాంబూలంలో, అలా నాకు ఇవ్వడంతో కాత్యాయని అమ్మవారి ఫోటో అనేది వచ్చింది. మంగళగౌరి పుస్తకం అనేది నేను పెళ్ళైనప్పుడు వ్రతం చేసుకుంటాం కదా మన మంగళగౌరి వ్రతాలు శ్రావణ మాసంలో, అప్పుడు నేను కొనుక్కున్న పుస్తకం, అంటే మా అత్తయ్య గారు కొనిచ్చిన పుస్తకము. సో ఇవాళ అమ్మవారిని నేను చండీదేవిగా భావించి అమ్మవారిని మంగళగౌరిగాను చండీదేవిగాను భావించి పూజ అనేది చేసుకున్నాను. అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. సో ముందుగా ఆచమనం చేసి సంకల్పం అది చెప్పుకున్నాను. దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకున్నాను. తర్వాత చక్కగా ఇవాళ అమ్మవారిని అభిషేకాలు అవన్నీ చేసుకొని తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు కూడా నేను అభిషేకం అనేది చేసుకుంటానండి. కామాక్షి అమ్మవారి విగ్రహం ఉంది కదా, అమ్మవారి విగ్రహం తీసి అమ్మవారిలోనే ఏ ఏ దేవతలు ఆ రోజు ఉన్నారో అలా భావన చేసుకుంటాను. లక్ష్మీదేవి అవతారాలు వచ్చినప్పుడు లక్ష్మీదేవిది, సరస్వతి అమ్మవారిదేమో సరస్వతి అమ్మవారికి చేసుకున్నాను. ఇంకా మిగతా అమ్మవార్లందరూ కూడా నాకు ఈ కామాక్షి అమ్మవారిలో ఉన్నట్టుగానే భావన చేసుకొని నేను చక్కగా అభిషేకాలు అవన్నీ చేసుకొని తుడిచి చక్కగా ధూపం చూపించి అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసి వస్త్రం ధరి ధరింపజేసి చక్కగా అమ్మవారిని అక్కడ మధ్యలో ప్రతిష్ఠ చేసుకొని అమ్మవారికి మనము ప్రాణప్రతిష్ఠ చేసుకొని, అంటే గౌరీదేవిని పెట్టుకున్నాను కదా అమ్మవారి ముందు, అమ్మవారిలో ప్రాణప్రతిష్ఠ చేసుకుంటాను. ఏ రోజు దేవతను ఆ రోజు అమ్మవారిని ప్రాణ ప్రతిష్ఠ చేసుకుంటాను. ఇంకా ఫోటోలో కూడా అమ్మవారిని ఆవాహనం చేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకుంటాను. మనకి తెలుసు కదండి, షోడశోపచార పూజ అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, ఇంకా అమ్మవారికి పాద్యం, అర్ఘ్యం, ఇంకా ఆచమనీయం, ఇంకా పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రయుగ్మం, ఇంకా యజ్ఞోపవీతం, ఆభరణం, గంధం, పుష్పం, ఇంకా అక్ష అక్షింతలు, పుష్పము, ఇలా మనకి ఉపచారాలు ఉంటాయి. తర్వాత అమ్మవారికి అదాంగ పూజ ఉంటుంది. అదాంగ పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి మనము అష్టోత్తరం కానీ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు కానీ ఏమన్నా చదువుకుంటాము. నేనైతే ఇవాళ గౌరీదేవి అష్టోత్తరం నా దగ్గర ఉంది. కాత్యాయని సారీ చండీ అమ్మవారి అష్టోత్తరం అయితే నా దగ్గర లేదు. సో నేనేం చేశానంటే ఫస్ట్ ఒకసారి గౌరీదేవి అష్టోత్తరం చదువుకున్నాను కుంకుమార్చన చేసుకొని. తర్వాత నేను మొబైల్లో అమ్మవారిది చండీ అమ్మవారి అష్టోత్తరం అని టైప్ చేస్తే నాకు వచ్చిందనమాట. ఆ అష్టోత్తరం పెట్టుకొని వింటూ నేను మళ్ళీ కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా ఈరోజు చండీదేవి అవతారం కదా, నేను అసలు ఆవు పిడక ఏదన్నా అంటే ఇంతకుముందు తెచ్చుకున్నది ఉంది, నేను వినాయక చవితి అప్పుడు యూస్ చేసుకున్నాను, హోమం అదే ధూపం అది పెట్టుకున్నాను అనమాట. సో ఒకటి అప్పుడు నేను పంచగవ్య దీపం తెచ్చుకున్నాను అనమాట. సో అది చూస్తే నాకు అనిపించింది, వాళ్ళ చండీదేవి పూజ చేసుకుంటున్నాం కదా మనము, చక్కగా అమ్మవారికి ఇంట్లో పంచగవ్య దీపం వెలిగిస్తే కూడా హోమం చేసినంత పుణ్యం వస్తుంది కదా అని. అంటే యాక్చువల్గా ఇంతకుముందు నేను పంచగవ్య దీపాలు ఇంట్లోనే తయారు చేసుకునేదాన్ని. ఇప్పుడు ఆవు పేడ అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నా అంత బాగుండట్లేదు. సో ఎప్పుడన్నా నేను వెలిగించాలి అని అనుకున్నప్పుడు నేను ఒక దీపాన్ని తెచ్చుకొని వెలిగించుకుంటూ ఉంటానన్నమాట. శుక్రవారాలు అలా పౌర్ణమి అప్పుడు ఏదైనా ముఖ్యమైన రోజుల్లో అలా వెలిగించుకుంటూ ఉంటానన్నమాట. సో ఈరోజు మనకి చెప్తూ ఉంటారు కదా, దేవాలయంలో కూడా మనకి నవరాత్రిలో చండీ హోమం అనేది జరుగుతూ ఉంటుంది తొమ్మిది రోజులు. ఈసారి మనకి పదకొండు రోజులు. అసలు ఒక్క రోజైనా నేను వెళ్ళి అటెండ్ అవ్వాలని అనుకుంటాను. నేనేమో ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాను, చేసుకుని ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళేసరికి పూర్ణాహుతి అది జరుగుతుంది. కుదిరితే దండం పెట్టుకొని వచ్చేస్తాను, లేదంటే సాయంత్రం వెళ్తానన్నమాట. సో అనుకుంటూ ఉంటాను కానీ ఒక్కొక్కసారి కుదరదు. సరే అనిపించింది ఇంట్లో మనం కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అని. మా వారికి వేరే ఏదో పని ఉండి బయటికి వెళ్ళారనమాట. ఆయన ఉదయం మామూలుగా పూజ చేసేసుకొని ఇంకా అప్పుడు సరేలే నేను ఏం చేశానంటే పంచగవ్య దీపం పూజ అమ్మవారికి పూజ అంతా చేసుకొని షోడశోపచార పూజ అంతా చేసుకొని అమ్మవారికి అష్టోత్తరము కుంకుమార్చన అన్నీ చేసుకున్న తర్వాత నేను లలితా సహస్రనామ పారాయణము ఇవన్నీ కూడా చక్కగా చేసేసుకొని చివరిగా మనం ధూపం దీపం నైవేద్యం అని ఉపచారాలు వస్తాయి కదా, అప్పుడు ధూపం చూపించేసి ఫస్ట్ దీపారాధన కూడా అమ్మవారికి మామూలుగా ఏకహారతితో చూపించేసి అప్పుడు ఈ పంచగవ్య దీపాన్ని వెలిగించుకున్నాను అనమాట. మా పెద్దబాబు ఉపనయనం అయింది, వాడికి ఇంట్లో ఉన్నాడు. సో ఏం చేశానంటే నేను ఫస్ట్ దీపారాధన ఈ పంచగవ్య దీపాన్ని చక్కగా నెయ్యి వేసి వెలిగించేసి తర్వాత ఈ హోమంలో వేసే కొన్ని ద్రవ్యాలు ఉంటాయి కదా, ఇంట్లో ఉన్నాయన్నమాట. కొబ్బ ఎండు కొబ్బరి, వట్టివేరు, లవంగాలు, యాలుకలు, ఇంకా తెల్ల ఆవాలు ఇవన్నీ కొంచెం ఇంట్లో ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒక దా తామర పువ్వు రేఖలు ఇవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఒక చిన్న బ్లౌజ్ పీస్ది ఎర్రటి ఇంతకుముందు అమ్మవారి పూజ చేసుకున్న బ్లౌజ్ పీస్ని చిన్న పీస్ కట్ చేసుకొని అందులో ఇవన్నీ ద్రవ్యాలు కూడా మళ్ళీ కొంచెం అందులోకి యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని మూటలాగా చిన్నగా కట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ కొన్ని ద్రవ్యాలు నేను దీపం వెలిగించాక కొన్ని వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత మా బాబును పిలిచి ఒకసారి దండం పెట్టుకొని ఆ పూర్ణాహుతిలాగా భావన చేసి అందులో హోమంలో చేస్తున్నట్టుగా భావన చేసి అతన్ని వెయ్యి వాడి చేయి పట్టుకుంటూ నేను అందులోకి వేసాను అనమాట. వేసిన తర్వాత కొంచెం ఆవు నెయ్యి వడ్డించమన్నాను మూడు సార్లు. తను వేసి తర్వాత నేను కూడా కొంచెం నెయ్యి వడ్డించాను. దీపారాధన వెలిగి వెలుగుతూ ఉంది. నా పూజ అయ్యేసరికి మా వారు చిన్న పని మీద బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఆయనతోటి కూడా నెయ్యి వడ్డించాను అనమాట, వడ్డించమని చెప్పాను, వేశారు. ఇలా అమ్మవారికి చండీ హోమం ఇంట్లో చేసుకున్నట్టుగా భావన చేసుకొని పూజ అనేది చేసుకున్నానండి. చండీ హోమం చేస్తే చాలా చాలా మంచిదని అంటారు. అవకాశం కుదిరితే మనం చక్కగా గుళ్ళో చేస్తూ ఉంటారు, వెళ్ళి చేసుకోవచ్చు. సరే, ఒకసారైనా వెళ్ళి చేసుకోవాలని అనుకుంటున్నాను. కాకపోతే పూజకు అంటే చండీ హోమానికి అవసరమయ్యే ద్రవ్యాలన్నీ కూడా గుళ్ళో సమర్పించి వచ్చానన్నమాట. అంటే వాళ్ళు మెసేజెస్ పెడుతూ ఉంటారు కదా, ఎవరైనా దాతలు ఉంటే ఆ హోమానికి ద్రవ్యాలు అవన్నీ కూడా తెచ్చి ఇవ్వచ్చు అని మనకి చెప్తూ ఉంటారు కదా. అలా నేను ఏదో ఒక రూపంలో గుళ్ళో సమర్పించి వచ్చానన్నమాట. అలా అక్కడ హోమంలో కూడా వాళ్ళు వాడతారు కాబట్టి మనకి ఫలితం అనేది కొంచెం ఉంటుంది. కాకపోతే ఒక్కసారన్నా చేయించుకోవాలని అనిపిస్తుంది. ఎప్పుడు అమ్మవారి దయ కుదురుతుందో తెలియదు. సో కాకపోతే ఇంట్లో అయితే సింపుల్గా ఇలా నేను ఇవాళ చండీ హోమం చేసినట్టుగా భావన చేసుకొని చేశాను. చాలా బాగా అనిపించింది. ఆ టైంలో ఆ వెలుగులో అమ్మవారిని అలా చూస్తూ ఉంటే కూడా ఎంతో ఒక ప్లెజెంట్ ఫీలింగ్ అనేది నాకు కలిగింది. ఇంట్లో హోమం చేసామా అన్నట్టుగా అనిపించింది, మంచిగా అనిపించింది, నాకైతే బాగా అనిపించింది. సో చక్కగా ఈ దీపం వెలిగించుకున్న తర్వాత నేను మళ్ళీ అమ్మవారికి నైవేద్యం సమర్పించేసి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా పంచహారతి ఇవన్నీ కూడా చూపించాను అనమాట. తర్వాత పంచగవ్య దీపం అయితే పూర్తిగా వెలిగిందండి. అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఆ బొట్టులాగా మనకి గుళ్ళో పెడుతుంటారు కదా ఆ హోమం అయిన తర్వాత నల్లగా, అలా మేము కూడా అందరం కూడా ఇంట్లో అందరం కూడా ధరించామన్నమాట. ఆవు నెయ్యి వేసి కొంచెం తడిపి బొట్టు పెట్టుకున్నాము. మనకి ఎలాంటి దిష్టి దోషాలు అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ మనకి అవన్నీ నశిస్తాయని చెప్తారు. సో ఇలా ఈరోజు చండీ దేవి అవతారం రోజు చక్కగా అమ్మవారిని పూజించుకొని ఇంట్లో హోమం కూడా చేసుకున్నామండి. నవరాత్రుల్లో మనకి ఏడవ రోజు ఇలా నేను అమ్మవారిని పూజించుకున్నాను. శ్రీమాత్రే నమః.